వెల్కమ్ టు ఎస్టేక్ న్యూస్ మన జిల్లా అధికార ప్రతినిధి పైల బోస్ ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గ బీసీ ఐక్య సంఘర్షణ సమితి కన్వీనర్ మాజీ సర్పంచ్ ఏపూరు శ్రీనివాసరావు తన అనుచరులతో టీడీపీని వీడి వైసీపీలో చేరారు ఐదు వందల నుండి ఆరు వందల మంది వైసీపీలోకి చేరికలు చిన్న సంఘటనల పూడి నుండి భారీ ర్యాలీగా వైఎస్సార్ సిపి అభ్యర్థి వరుపుల సుబ్బారావు నివాసానికి చేరుకున్నారు ఈ సందర్భంగా ఏపూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు నిరుపేద కుటుంబాలకు అందించడంలో జగన్మోహన్ రెడ్డికి సాధ్యమని భవిష్యత్తులో మళ్లీ నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఆయన కోరారు టిడిపి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేసి వైసీపీలోకి చేరుతున్నట్లు ఏపూరి శ్రీనివాస్ అన్నారు చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తారని రైతు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి రైతులను చంద్రబాబు నాయుడు మోసం చేశారు రాను ఎన్నికల్లో టీడీపీ ఓటమి ఖాయం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు విజయానికి ఎంతగానో కృషి చేస్తామని ఏపూరి శ్రీనివాసరావు తెలిపారు చిన్నశంకర్ల పూడి గ్రామ ప్రజలకు అభిమానులకు కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు టీడీపీ నుంచి ఎందుకు వచ్చామంటే టీడీపీలో గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మోసపూరిత హామీలు ఇవ్వడం జరిగింది గతంలో రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు రెండు విడతలు చేయడం మానేశారు ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకునే ఆనవాయితీ చంద్రబాబు నాయుడు గారు లేదు మరి జగన్ గారు గత రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేశాడు కాబట్టి ఆయన్ని నమ్ముతున్నాం మేము కూడా టీడీపీలో ఉన్న వాళ్ళం కూడా జగన్ గారు చేసే సంక్షేమం ఏదైతే ఉందో చెయ్యూత అమ్మఒడి మరి డ్వాక్రా రుణమాఫీలు రైతు భరోసా ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరిగింది దాన్ని అన్ని అన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్ గారికి మనవంతుగా కూడా సహకరించి వాళ్ళ పార్టీ జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతోనే అలాగే ఇక్కడ ప్రతిపాడు ఎమ్మెల్యేగా ఉరుపుల సుప్రహాయన్ని గెలిపించాలనే ఉద్దేశంతోనే మేము అందరం వైఎస్ఆర్ పార్టీలో చేరడానికి సిద్ధమై ఈరోజు బయలుదేరి వెళ్ళడం జరుగుతుందండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ప్రతిపాడు మండలం చిన్నసింగపూర్ గ్రామం నుంచి సుమారు ఐదు వందల మందికి పైగా నా అభిమానులు కార్యకర్తలు అందరూ నా మాటమే గౌరవించి వాళ్ళందరి సలహా మేరకు రోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవడానికి ఈ బైక్ యాత్ర పెట్టుకుని ఇక్కడ నుంచి అందరూ ర్యాలీగా బయలుదేరి ఇప్పుడు జీలసరం వెళ్ళి గౌరవ ప్రతిపాడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారు అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి సెలమన్ శెట్టి సునీల్ గారు మా గురువు గారు యనమల కృష్ణుడు గారు గౌరవ ఎమ్మెల్సీ అనంతబాబు గారి సమక్షంలో ఈరోజు మా గ్రామం నుంచి వందలాదిగా తరలి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవడానికి వెళ్తున్నామండి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరునే నేను ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటున్నామండి మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం కావడం ముఖ్య కారణం ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్య కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి అందా నిరుపేద కుటుంబాల వాళ్ళకి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉన్నాయి మరి నేను అందరూ కూడా పార్టీలోకి జాయిన్ అవుదామని నిర్ణయం తీసుకున్నట్టుగా వీళ్ళందరినీ అడిగితే గ్రామంలో నిరుపేద కుటుంబ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్ గారు చేసే సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కూడా మాకు అందాలంటే మళ్ళీ జగన్ గారిని మనం ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో గత రాత్రి సమావేశం వేసుకున్నాం ఆ సమావేశంలో అత్యధిక మంది మనం అందరూ జగన్ గారికి సహకరించి జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని కృతజ్ఞతతో గ్రామస్తులే కాదు నియోజకవర్గంలో ప్రజలు స్నేహితులు అందరూ కూడా కోరడంతో ఈరోజు మా గ్రామ ప్రజల అభి అభిష్టం మేరకు మేము ఆరో వైఎస్ఆర్ పార్టీలో చేరటం నిర్ణయించుకుంటాము